దుకాణాలకు, వాహనాలకు నిమ్మకాయతో పాటు ఏడు మిరపకాయలను ఎందుకు వేలాడదీస్తారు? అస్సలు కారణం తెలుసుకుందాం. మన దేశంలో మీరు ఎక్కడ చూసినా చిన్న shop, lorry, auto, bus, bike, ఇల్లు దారంతో కట్టి వేలాడదీయబడిన ఒక నిమ్మకాయ, ఏడు మిరపకాయలు కనిపిస్తాయి. చాలా మంది దీన్ని దుష్ట కన్ను తొలగించడానికి వేసే టోట్కాగా భావిస్తారు. కొంతమంది దీన్ని మూఢనమ్మకం అని తోసిపుచ్చేస్తారు. కానీ ఈ చిన్న జుగాద్ వెనుక విశ్వాసంతో పాటు శాస్త్రం, అనుభవం, తెలివి కూడా దాగి ఉంది. ముందుగా నిమ్మకాయలో ఉండే పుల్ల వాసన వల్ల దోమలు, ఈగలు, ఇతర కీటకాలు దూరంగా ఉంటాయి. మిరపకాయల్లో ఉండే కాప్సైసిన్ అనే పదార్థం కారణంగా అది బాగా కారంగా ఉంటుంది. దాంతో కూడా దోమలు దగ్గరికి రావు. ఒకప్పుడు దోమల మందులు, పిచకారీ స్ప్రేలు లేని రోజుల్లో మన పెద్దలు ఈ నిమ్మకాయ, మిరపకాయల పద్ధతిని వాడేవారు. ఇది సహజ పురుగు మందుగా పనిచేసేది. ఇవి వేలాడుతున్నప్పుడు వాటి రసాలు లేదా వాసన గాలిలోకి వస్తాయి. దాంతో చుట్టుపక్కల పరిసరాలు కాస్త శుభ్రంగా, మంచిగా ఉంటాయి. దుర్వాసనలు, మురికి వాసనలు కొంతవరకు తగ్గుతాయి. అంటే ఇది ఒక రకంగా దేశీ ఎయిర్ ఫ్రెషనర్ అని చెప్పొచ్చు. ఇంకో ముఖ్యమైన విషయం మనసులో నమ్మకం. మనం వైద్యుడి తెల్ల కోటు చూస్తే విశ్వాసం కలిగినట్టే ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయలు వేలాడుతున్నాయంటే కొంతమందికి ఇది చెడు కన్ను నుంచి రక్షిస్తుందనే నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకం వాళ్లకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది, ఒక రకమైన శాంతిని ఇస్తుంది. ఇది మానసికంగా వారిని కాపాడుతుంది. కాబట్టి ఇది కేవలం ఆధ్యాత్మిక విషయం మాత్రమే కాదు, మానసిక దృఢతకు దోహదపడుతుంది. తద్వారా ఈ పద్ధతి తేమను కూడా కొన్ని అంచనాల మేరకు గ్రహిస్తుంది. తడి ప్రదేశాల్లో ఇది బూజు ఏర్పడకుండా ఉండడంలో కొంత ఉపయోగపడుతుంది. అలాగే ఇవి ఎండిపోతే మారుస్తారు, ఎందుకంటే అప్పటికి వాటి వాసన, ప్రభావం తగ్గిపోతుంది. ఇది సహజంగా ఇప్పుడిది మారాలనే సూచనగా కూడా పనిచేస్తుంది. ఇది మన పెద్దలు అభివృద్ధి చేసిన ఒక జాగ్రత్త కల సమర్థమైన సిగ్నల్ సిస్టమ్ లాంటిది. ఇప్పుడు మన దగ్గర స్ప్రేలు, రిపెలెంట్లు, ఎయిర్ ఫ్రెషనర్లు, శానిటైజర్లు అందుబాటులో ఉన్నా ఒకప్పుడు నిమ్మకాయ, మిరపకాయలు అనేవి శాస్త్రీయమైన దృష్టితో తయారైన ఒక స్మార్ట్ పరిష్కారం. ఇది మన పెద్దల అనుభవాన్ని, జీవనశైలిని, పరిసరాలపై అవగాహనను సూచిస్తుంది. అందుకే మనం ఈ సంప్రదాయాన్ని చూసినప్పుడు అది మూఢనమ్మకం అని లేక దాని వెనుక ఉన్న అసలు ఆలోచనల్ని గుర్తించకుండా తేలికగా తీసుకోకుండా అది పుట్టిన నేపథ్యాన్ని అర్థం చేసుకోవాలి. ప్రతి సంప్రదాయానికి ఒక కారణం ఉంటుంది. అది కాలం మారే కొద్దీ మారిపోయి నమ్మకం గా నిలిచిపోయిందంతే. కాబట్టి నిమ్మకాయ, మిరపకాయలు వేలాడదీయడం కేవలం ఒక హంగమా కాదు.
అది శుద్ధత, కీటక నివారణ, మానసిక విశ్వాసం, ఆరోగ్య పరిరక్షణ అన్నీ కలిపిన ఒక సంపూర్ణ ఆచారం. మనకు కావలసింది దాన్ని అర్థం చేసుకుని గౌరవించడమే.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.